కడప జిల్లా బీకోడూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికపై ఎంపీడీఓ భాస్కర్రావు ఆధ్వర్యంలో శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ భాస్కర్రావు మాట్లాడుతూ గ్రామ పంచాయతీ అభివృద్ధికి తోడ్పడే విధంగా గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికలను ట్రైనింగ్ పొంది కార్యదర్శులచే అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. సందర్భంగా మొదట జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం మాట్లాడుతూ పంచాయతీ అభివృద్ధికి ప్రణాళిక తయారు చేయుటలో ప్రజల భాగస్వామ్యం తప్పనిసరిగా ఉండాలని తెలిపారు. గ్రామ సభలను నిర్వహించేటప్పుడు అందరినీ పిలిపించి అందరి సమన్యాయంతో చేయాలన్నారు. కార్యక్రమంలో ఎంపీడీఓ భాస్కర్రావు, జడ్పీటీసీ దావీదు, సర్పంచి మునిరెడ్డి, వెలుగు ఏపీఎం సీతారామిరెడ్డి, డాక్టర్ వినీత్ కుమార్ రాజు, సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు, డిజిటల్ అసిస్టెంట్లు, వివిధ శాఖలకు చెందిన అధికారులు, వివోఏలు తదితరులు పాల్గొన్నారు.
సిబ్బంది అంతా కనీసం ఒక్కొక్కరు ఒక 10-20 చేసినా కూడా సుమారు ప్రోగ్రెస్ అవుతుంది. మనది ఎంత ఉంది? 13% ఉంది. మిగతా మండలాల్లో 45, 55, 60 అట్లున్నాయి. కాబట్టి దయచేసి, ఎందుకంటే రేపు సెలవు దినం అనుకుంటే మీరు వర్క్ చేసినా మనకు ప్రోగ్రెస్ రాదు. మండే కాదు, ఖచ్చితంగా సోమవారం కలెక్టర్ గారు ఖచ్చితంగా రివ్యూ తీసుకుంటారు. చాలా సీరియస్ ఉంటుంది. నా రిక్వెస్ట్ ఏం లే, ఈ హౌస్ టు హౌస్ అనేది సర్వే బాగానే ఉంది, ఓకే ఒప్పుకున్నాం. ఇది మాత్రం ఎన్పిసిఐ మాత్రం కొద్దిగా లీస్ట్లో ఉన్నాను. దయచేసి అందరూ సహకరిస్తే రేపు సోమవారం మన కలెక్టర్ రివ్యూలో వాళ్ళకి చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. దయచేసి అందరూ పంచాయతీలు స్టాఫ్ సిబ్బంది మాత్రం ఈ రోజు మాత్రం ఖచ్చితంగా ఈవినింగ్ లోపల ఖచ్చితంగా ఈచ్ సచివాలయం కనీసం 30-40 అయినా మీరు చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
అని చెప్పని కలెక్టర్ గారు అంటాడు. ఆయన పులివెందుల ఎమ్మెల్సీ గారు ఏమంటాడు, ఏమయ్యా ఏమైనా చెప్తాంటవే నువ్వు, ఏమైనా ఇంతమంది 52 మంది జెడ్పీటీసీలు ఉంటే ఒక బీకోడు జెడ్పీటీసీ ఏమైనా చెప్తాంటవే మీ ఆఫీసర్ల గురించి అంటాడు. అయితే నాకు నా కోరికయ్యా, నా బీకోడూరు ఆఫీసర్లు అంటే నాకు కోరిక. నేను ఆఫీసర్లను ఎప్పటికి కూడా సర్పంచులు కానీ, బీకోడూరు ఉండే ఆఫీసర్లు కానీ, సచివాలయంలో ఉండే వాళ్ళని కానీ ఎప్పుడు కూడా నేను పెద్ద గౌరవిస్తాను. నేను ఎప్పుడు కూడా ఎక్కడ కూడా నా గౌరవం అది. ఎందుకంటే మన పంచాయతీ ఆఫీసర్, మన పంచాయతీలో మనము చేసే పనులు అభివృద్ధి ఏంటంటే నీళ్లు, తాగునీరు అనమాట. తాగేదానికి నీరు శుభ్రం చేయాలి, ట్యాంకీలు తాగునీరు ట్యాంకీలు శుభ్రం చేయాలి. ఎందుకంటే వానలు కురిసి భయంకరమైన నీళ్లు వచ్చింటే జనాలకు అనేకమైన వ్యాధులు సంభవిస్తున్నాయి. ఎందుకంటే మనము పంచాయతీ సెక్రటరీలు ఇప్పుడు చెప్పినాడు రామచంద్రను సెక్రటరీ.
పాయలకొండ సెక్రటరీ చక్కదనంగా చెప్పినారు, బాగా చెప్పినారు. అందుకాబట్టి బాగా మనం ఉండే సెక్రటరీలు కానీ, పంచాయతీల్లో ఉండే సర్పంచులు కానీ మన గ్రామంలో నీటుగా మరి దేశ పౌరులు అయితేమి, రైతుకు సంబంధించిన ప్రతి ఒక్కరికి, రైతుకే కాదు ప్రజలకు. ఎందుకంటే మనకు ఇచ్చిన ఈ యొక్క రాష్ట్రంలో ఇచ్చిన నిధులను బట్టి మనం చూసుకొని మనం ఒకరికొకరు కలిసికట్టుగా మన మండలంలో అందరూ కూడా కలిసికట్టుగా సర్పంచులు అయితేమి, ఆఫీసర్లు అయితేమి, మన ఎండి సార్ అయితేమి, మనం అందరం. ఇప్పుడు రామ్ సార్ ఉన్నాడు, కొంత చేసిండు కొంత చేయలే, ఇబ్బంది పెట్టిపోయినాడు సర్పంచ్.
వేరే వర్కులు కూడా పెట్టుకునేదానికి. కానీ ఈసారి ఈ ఇయర్ నుంచి ఏ దీంట్లో అయితే సెలెక్ట్ చేసుకుంటామో వాటి వరకు మాత్రమే మనం బిల్స్ పెట్టుకునేదానికి ఉంటుంది. ఒకవేళ వేరే వర్కులు చేసినా ఆ సంవత్సరం బిల్స్ పెట్టుకునేదానికి ఉంటుంది. ఈ పీపుల్స్ ప్లాన్ క్యాంపెయిన్ అనేది 2018లో సబ్కా యోజన సబ్కా వికాస్ అనే నినాదంతో 2018 అక్టోబర్ 2 నుంచి మన ప్రధానమంత్రి గారు స్టార్ట్ చేశారు. ప్రతి ఒక్కరి ఆలోచన ప్రతి ఒక్కరి అభివృద్ధి కోసమే అనే విధంగా ఈ నిదానాన్ని స్టార్ట్ చేసినారు. మన సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన 17 సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అనేవి.